జాతీయ రహదారి పదహారు ఆరు లైన్ల విస్తరణ పనులు వేగవంతం చేయాలని ఎంపీ పురందేశ్వరి అధికారులకు సూచించారు. అనకాపల్లి, అన్నవరం, రాజమహేంద్రవరం దివాన్ చెరువు మధ్య సుమారు నూట అరవై కిలోమీటర్ల మేర రోడ్డును విస్తరించేందుకు కేంద్రం పచ్చజెండా ఊపింది. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు నుంచి రాజానగరం మండలం తూర్పు గోనగూడెం వరకు పదకొండు కిలోమీటర్ల మేర రోడ్డు విస్తరించనున్నారు. ఈ పనుల నిర్వహణపై కలెక్టరేట్లో ఎంపీ పురందేశ్వరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు.
ఎక్కడైతే కంజెషన్ ఉంటుందో, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయో అక్కడ అండర్ పాస్లు కానీ, అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే నేషనల్ హైవే ఆనుకుని ఉన్నాయో వెనక్కి ముందుకు వెళ్ళాలంటే వెసులుబాటు కల్పిస్తూ వారికి ఏ రకమైనటువంటి రోడ్స్ ఇవ్వాలి అనేటువంటి అంశాల మీద అంతా కూడా చర్చించడం జరిగింది. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి మనకి పుష్కరాలు వస్తున్నటువంటి సందర్భంలో దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద కూడా, అంటే డీకంజెషన్ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వీటన్నిటి మీద కూడా సమీక్ష జరిగింది. జీరో పాయింట్ నుండి ఇటు దివాన్ చెరువు వైపు వచ్చేది అటు రాజమండ్రి వైపు కూడా వెళ్లే విధంగా మనం ప్రతిపాదన చేస్తే బాగుంటుంది అనేది కూడా మరి బలరామకృష్ణ గారు వారు కూడా ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. కనుక దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే టెండర్లు పిలిచినా కూడా మనం దానికి ఏ రకంగా వెసులుబాటు చేయవచ్చో దాని మీద దృష్టి పెడతామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది.